శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఏర్పడబోతున్నటువంటి ఈ షష్టగ్రహ కూటమిలో ఈ రాశి వారికి ఏ ఏ గ్రహాలు అనుకూల ప్రతికూల ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది అని పరిశీలిద్దాం. మరి ముఖ్యంగా శని భగవానుడు ఈ కుంభరాశి వారికి జన్మ శని నుంచి రెండవ స్థానం అయినటువంటి మీనరాశిలోకి మారడం జరిగింది. ఒక విధంగా రెండవ స్థానం అంటే కుటుంబ స్థానం, వాక్ స్థానం, ధనస్థానం, మన యొక్క కంటి చూపు దృష్టి, అలాగే కూడబెట్టుకున్నటువంటి ధనం, మీ యొక్క మాట్లాడే విధానం, ఇవన్నీ రెండో స్థానంలో ఉంటాయి. ఇక్కడ ఏలినాటి శని యొక్క స్థితిలో మీరు మూడవ స్టేజ్లోకి రావడం జరిగింది. అంటే గత ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి శని మీకు ఈ ముప్పయో తారీఖు నుంచి అంటే మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఐదు సంవత్సరాలు పూర్తయి తర్వాత స్టేజ్లోకి ప్రారంభం అవడం జరిగింది. అంటే కుటుంబ స్థానంలోకి రావడం జరిగింది. అంటే దీనివల్ల అంటే కుటుంబంలోకి శని రావడం వల్ల కుటుంబం కొంతవరకు విచ్ఛిన్నం అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మీ కుటుంబంలో పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వటం వల్ల, విద్య వల్ల, ఉద్యోగం వల్ల వాళ్ళు మీ కుటుంబం విడిచి వేరే ప్రాంతానికి మైగ్రేట్ అయ్యి అక్కడ ఎక్కడికన్నా సుఖపడే యోగం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే మీరు వ్యక్తిగతంగా మీ కుటుంబానికి దూరంగా ఏ విదేశంలోనో ఇతర రాష్ట్రంలోనో ఉద్యోగ బాధ్యతలు నిర్వహించవలసి ఉంటుంది. అంటే మొత్తం మీద మీరు కుటుంబానికి దూరంగా ఉండే విధంగా ఈ గ్రహస్థితి అనుకూలిస్తూ ఉంటుంది. అయితే వృత్తికారకుడు శని కాబట్టి శని భగవానుడు ఏ గ్రహంతో కలిస్తే మీరు వృత్తిలో ఆ రంగంలో స్థిరపడడానికి అవకాశం ఉంటుంది. మీ జన్మజాతకంలో కొన్ని యోగాలు ఉన్నప్పుడు ఆ యోగ ఫలితం ద్వారా మీరు ఇప్పుడు లబ్ధి పొందే అవకాశం ఉన్నది. అంటే ధన సంపాదనకి ఉద్యోగం లేదా వ్యాపారం అన్నది ఏదో ఒకటి చేయవలసి ఉంటుంది. కాబట్టి మరి శని భగవానుడు ఈ మారడం మారడమే ముందుగా రాహుగ్రహాన్ని కలియడం జరుగుతుంది. ఎందుకంటే రాహు నెమ్మది నెమ్మదిగా కిందకి దిగుతూ రెడీగా కుంభంలోకి ప్రవేశించడానికి రెడీగా ఉంటే ఆ రాహు యొక్క నోట్లోకి టక్కన పడ్డాడు మన శని భగవానుడు. దాంతో ఏమైందంటే ఇది ఒక గొప్ప యోగం ఏర్పడింది. అంటే ధనస్థానంలో మరి ఒక రాశ్యాధిపతి శని, ఒక రాశ్యాధిపతి రాహు, రెండు కూడా కుంభరాశికి అధిపతులే. వాళ్ళిద్దరూ ధనస్థానంలో కలిశారు. అంటే ఒక ఇద్దరు పని రాక్షసులు ఒక భావంలో కలిస్తే ఇంకా సంపద దోచుకోవడమే అన్నట్టు. ఇంకా వాళ్ళ ఓర్పు ఓపిక ఎంతైనా సంపాదించవచ్చు. అంటే ఏ రంగంలో ఎలా సంపాదించాలి? శని భగవానుడేమో కష్టపడి నిజాయితీగా శ్రమకు తగ్గ ఫలితం మాత్రమే ఇచ్చుకున్న గ్రహం. రాహు ఏమో దోపిడీ గ్రహం. చట్టానికి న్యాయానికి లోబడి ఏది చట్టం ఉండదు, ఒక న్యాయం ఉండదు, ఒక నిజాయితీ ఉండదు, ఒక పాపభీతి ఉండదు. ఏదైతే మనం దోచుకోవడమే ఇంపార్టెంటు, ఏదన్నా అమ్మచ్చు, ఏదన్నా చేయొచ్చు అన్నటువంటి దృష్టితో రాహు ఉంటాడు. ఎప్పుడు రాహుదే పైచేయి అవుతుంటుంది కాబట్టి శని రాహుల కలయిక పెద్ద మొత్తంలో ధన సంపాదనకు కారణం అవుతూ ఉంటుంది. ఏదైనా ఒక నిజాయితీ మార్గంలో వెళ్ళిన వాళ్ళకి సినిమా ఫీల్డ్లో ప్రవేశించడం, లేదంటే మీరు సినిమా రంగంలో ఉంటే గొప్ప గొప్ప అవకాశాలు మీకు రావడం జరుగుతుంది. ఏదో ఒక వంద కోట్ల బడ్జెట్, వెయ్యి కోట్ల బడ్జెట్లోకి వెళ్ళిపోతారు ఒకసారి. దాని తర్వాత సాఫ్ట్వేర్ రంగంలో ప్రవేశించి ఒక పెద్ద ప్యాకేజీతో మీకు ఒక సాఫ్ట్వేర్ జాబ్ రావడం కానీ, లేదా మీరే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ స్థాపించడం కానీ జరుగుతుంది. దాని తర్వాత రైల్వేసు, ట్రాన్స్పోర్టు, బ్యాంకింగు, ఫైనాన్సు, వడ్డీ వ్యాపారం లాంటివి ఎక్కువగా మీరు ఈ సమయంలో చేయడానికి కారణం అవుతూ ఉంటుంది. అలాగే మరి ఈ అక్కడే రవి, శుక్ర, బుధ గ్రహాలు ఉండడం వల్ల ఏదన్నా ఒక కొత్త పరిశ్రమ స్థాపించడానికి, అలాగే మీ గృహంలో ఏదో ఒక శుభకార్యం జరగడం వల్ల దేశ విదేశాల్లో ఉన్నటువంటి మీ బంధుమిత్రులంతా ఒకసారి రావడం, మీ యొక్క స్థితి చాటుకునే విధంగా చాలా ఆడంబరంగా ఒక శుభకార్యం, అది పెళ్ళి కానీ గృహప్రవేశం కానీ ఏదో ఒకటి చేయడం ద్వారా పోయినటువంటి మీ పరపతి తిరిగి సంపాదించుకునే విధంగా ఈ గ్రహస్థితి మీకు చాలా వరకు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత మళ్ళా కుటుంబంలో ఆర్థికపరమైన విషయాల్లో ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. చిన్న చిన్న ఆస్తి పంపకాలు లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ మిశ్రమంగా జరిగిన ఏదేమైనా పది మంది దృష్టి మీ యొక్క కుటుంబం మీద మీ మీద ఉంటుంది. మీరు ఏం చేసినా అది పబ్లిక్కి తెలుస్తూ ఉంటుంది. అలాగే ఇతరుల యొక్క మీ కుటుంబంతో సంబంధం లేని వ్యక్తులు మీ కుటుంబ విషయాల్లో తలదూర్చి మీకు కొంత ఇబ్బందిని కలిగించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కొన్ని విషయాలు చూడడం తప్ప చేయడానికి ఏమి ఉండదు. ఏదైనా మరి మీకు ఏదో ఒక మంచి ఈ రాబోయే సమయంలో జరుగుతుంది. వృత్తిపరంగా మంచి స్థాయిలోకి వెదగడానికి, పోగొట్టుకున్నటువంటి వైభవాన్ని తిరిగి పొందడానికి ఈ గ్రహస్థితి మీకు కారణమవుతుంది. స్వస్తి.
ఎటువంటి గ్రహస్థితి అయినా, ఎటువంటి దోషాలు జాతకంలో ఉన్నా దాన్ని వ్యక్తిగతంగా ఎవరికి వారు చేసుకున్నటువంటి పరిహారాల వల్ల మాత్రమే ఆ దోషాలు నివృత్తి అయి జాతకుడు అభివృద్ధి వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏదైనా గ్రహాలు సహకరించాలంటే గ్రహ రాజైనటువంటి సూర్య భగవానుణ్ణి ప్రతినిత్యం పూజించడం వల్ల, ఆదివారం నియమంగా ఉండడం వల్ల, ఆదిత్య హృదయం చదవడం వల్ల కంపల్సరీ ఏదైనా గాయత్రి మంత్రం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. సాంప్రదాయంగా రవి భగవాన్ని పూజిస్తేనే మిగతా గ్రహాలు సహకరిస్తాయి. ఇప్పుడు ఈ ఆరు గ్రహాల్లో ఒక సూర్యుడు, చంద్రుడు ఒక వర్గానికి చెందినవారు, వారు పదిహేను రోజుల్లోనే ఈ కూటమి నుంచి బయటికి రావడం జరుగుతుంది. ఇక అక్కడ ఏర్పడినటువంటి ఈ నాలుగు గ్రహాలు కూడా ఒకే వర్గానికి, అంటే శని వర్గానికి చెందినవి. రాహువు, అలాగే శని, బుధ, శుక్ర ఈ నాలుగు కూడా శని వర్గ రాశులుగా చెప్పడం జరుగుతుంది. కొంతమంది రాక్షస వర్గం అని అంటారు. ఏదైనా మెటీరియలిస్టిక్ జీవితంలో మానవుడు సుఖపడాలి, అన్ని సౌకర్యాలు పొందాలంటే ఈ నాలుగు గ్రహాలే ప్రధానం. అదృష్టవశాత్తు ఈ నాలుగు గ్రహాలు ఒకే వర్గానికి చెందడం వల్ల మీరు కంపల్సరీగా శని భగవానుని అనుగ్రహం కోసం శివుణ్ణి ఆరాధించడం వల్ల, రాహు యొక్క ప్రభావం కొరకు అమ్మవారిని పూజించడం వల్ల, మరి శుక్రుడు యొక్క ఇంపార్టెంట్ శుక్రబలం ఉంటే అన్ని సౌకర్యాలు లభిస్తాయి కాబట్టి లక్ష్మీ అమ్మవారిని లక్ష్మీ స్తోత్రం ద్వారా, అలాగే చివరిగా బుధుడు చిన్న గ్రహం అయినప్పటికీ కూడా విష్ణుమూర్తిని పూజించడం వల్ల ఈ గ్రహాలు మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది. సో అందువలన వ్యక్తిగతంగా వీటన్నిటికీ కూడా ఏకైకంగా సింపుల్గా ఉపయోగపడేది విష్ణు సహస్రనామం. విష్ణు సహస్రనామ పారాయణ వల్ల అటు ఏలినాటి శని, శివుని యొక్క అనుగ్రహం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలన్నా కూడా ఈ విష్ణు సహస్రనామ పారాయణతో పాటు అందులోనే యాడైనటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని కూడా అది వినడం కన్నా చదవడం కన్నా ముందు దాని యొక్క అర్థాలు మీరు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరి ఏ చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాల ద్వారా కానీ, పర్టికులర్గా ఉన్నటువంటి మరి ఆ విశ్లేషణ గ్రంథాలు చదవడం వల్ల తెలుసుకోవచ్చు. సో ఏదైనా మరి ఈ శాస్త్రాన్ని రచించిన వాళ్ళే ఈ నూట ఎనిమిది నక్షత్ర పాదాలకి ఈ విష్ణు సహస్రనామాన్ని విడదీసి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క శ్లోకాన్ని ఇవ్వడం జరిగింది. అంత విపరీతమైనటువంటి విష్ణు సహస్రనామం చెప్పే నాలెడ్జ్ అయితే మనకి లేదు, కానీ సింపుల్గా మీరు ఏదైనా గార్గేయ గారి పంచాంగంలో ఏ నక్షత్రం వారు విష్ణు సహస్రనామంలో ఏ శ్లోకాన్ని చదవాలి అన్న విశేషాన్ని వారు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి మీ నక్షత్రాన్ని అనుసరించి కనీసం ఆ నాలుగు చరణాలన్నా విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తూ లక్ష్మీ స్తోత్రానికి మళ్ళీ దానికి మినహాయింపులు ఉండవు. అది కంప్లీట్గా పూర్తిగా చదివితేనే అన్ని రకాల ఫలితాలు మీకు రావడం జరుగుతాయి తప్ప ఇందులో భక్తి విశ్వాసం అయితే ఏంటంటే మరి మా అబ్బాయి చదవడండి, మా అమ్మాయి చదవదండి, దాని బదులు మేము చదువుతామండి, పనిచేస్తుందంటే మాత్రం ఖచ్చితంగా పనిచేయదు. కనీసం సూక్ష్మంలో మోక్షం ఎంతో కొంత నమ్మకం పెట్టుకుంటూ కనీసం ఆ పుస్తకాన్ని దగ్గర పెట్టుకొని వీలైనప్పుడల్లా దాని వంక ఒక చూపు చూస్తే కంప్లీట్గా మీకు ఆ అనుగ్రహం తప్పగా లభించే అవకాశం ఉంది. ఏదైనా నమ్మకం, విశ్వాసం, గ్రహాలు శుభాన్నిచ్చినా కష్టాన్నిచ్చినా అవి అనుభవిస్తున్న వారికి ఇది చక్కని పరిహారంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.